వివిధ పథకాలను రూపొందించి సమర్థవంతంగా అమలు చేస్తున్నారని మంత్రి కాకాని అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడారు.
ఈరోజు మనం రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ 75 సంవత్సరాల కాలంలో రైతు అనేటువంటి వాడు ఆలోచన చేయాల్సింది వాళ్ళ సమస్య కోసం. రైతు అనేటువంటి వాడు రచ్చబండ మీద కూర్చొని మాట్లాడాల్సిందే, వాపోవాల్సిందే తప్ప వాళ్ళకి వైద్యం చేయించాడు, ఎవరికి అద్దాలు ఇవ్వాలన్నా వాళ్ళకి అద్దాలు ఇచ్చాడు, ఎవరికైతే ఏదైనా మందులు ఇవ్వాలన్నా మందులు ఇచ్చాడు. ఈరోజు పెన్షన్ ఇంటికి వస్తుంది, రేషన్ సరుకు ఇంటికి వస్తుంది. అదే విధంగా పేదవాడికి సంబంధించినటువంటి బీపీ, షుగర్ ఏదన్నా ఉంటే ఆ మందులు కూడా నేరుగా పోస్టల్ శాఖ ద్వారా మీ ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు చేయబోతున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టించబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత ఎత్తున ఈ రోజు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు, నువ్వు వీలు కాదన్నటువంటి పని, చేయలేనటువంటి పని, నీకు చేతకాని పని, ఇది సాధ్యం కాదన్నటువంటి పని సాధ్యం చేసి ఈరోజు పేదవాడికి 4 విడతల్లో సంఘ బంధాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలో నగదు జమ చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి నేను మమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయల కన్నా 4 విడతలుగా 75,000 రూపాయలు ఇవ్వాలన్నటువంటి ఆలోచన. ఇప్పటికే 3 విడతలు ఇచ్చాడు. ఈరోజు 4వ విడత ఈ నెలలోనే ఫిబ్రవరి నెలాఖరు లోపలనే 4వ విడత కూడా నిధులు మహిళల ఖాతాలో జమ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇచ్చినటువంటి మరొక ప్రధానమైనటువంటి హామీని నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొట్టుకుపోయేటువంటిది ఈసారి మళ్ళా ఇంకోసారి తెలుగుదేశం పార్టీ గాలి వీయదు, తెలుగుదేశం పార్టీ గాలి కొట్టుకుపోయేటువంటి పార్టీ అనేటువంటిది ఒకసారి గుర్తుంచుకోండి. అందుకే మీ అందరికీ మరలా చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధించడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, అనేక సందర్భాల్లో మీ అందరికీ చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అంటే ఈరోజు ఎవరు చెప్పినా సరే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడా కూడా దాదాపుగా వివాదాలుండి మాకు రోడ్డు వద్దు అనేటువంటి సమస్య వచ్చిన దగ్గర తప్ప మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేశాం. ఈరోజు సిమెంట్ రోడ్లు అంత పెద్ద ఎత్తున నిర్మాణాన్ని పూర్తి చేయగలిగాము అంటే కారణం స్థానికంగా నేను అందుబాటులో ఉన్నా, ఎవరు వచ్చినా ఎవరు ఫోన్ చేసినా అయ్యా మా వీధికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు ఆగిపోయింది, మిగిలిపోయింది అని చెప్తే వెంటనే అధికారులను పిలిపించి ఆ రోడ్డు వేయించుకు వేయలేదు అని చెప్పి అడిగి ఆ రోడ్డు వేయించడం జరిగింది. దానితో పాటు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి కుటుంబాన్ని పలకరించాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ కుటుంబాలకు ఎంత మేర లబ్ధి జరిగింది, మీకున్నటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నాయని చెప్పి పర్యటించినప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటికి సంబంధించి కూడా నిధులు మంజూరు చేసి దాదాపుగా ఇప్పుడు కోతలు ప్రారంభమయ్యాయి సూళ్లూరుపేట ప్రాంతాల్లో. పుట్ట ఎంత అమ్ముతుందో తెలుసా? 24,000 రూపాయలు ఈరోజు పుట్టమ్మేటువంటి పరిస్థితి. ఎందువల్ల 24,000 రూపాయలు అమ్ముతున్నాయి? అంతకుముందు ఎందుకు 12,000 13,000 అమ్మాయి సోమిరెడ్డి ఉన్నప్పుడు అంటే, సోమిరెడ్డి ఇంటి చుట్టూ అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉంటారు. మొత్తం మీరు వెళ్ళి ఒకసారి చూస్తే ఎవరు పోయి ఉంటారు, ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరన్నా పోయినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. చుట్టూ రైస్ మిల్లులు ఉంటాయి. వాళ్ళు వచ్చి చెప్తారు సోమిరెడ్డికి ముందు, అయ్యా మీరు కొనద్దు, మీరు కొంటే రైతులు మాకు అమ్మరు, కాబట్టి నువ్వు రైతుల దగ్గర నుంచి ధాన్యం ప్రభుత్వం కొనకూడదు. దళారులు, వ్యాపారులు, రైస్ మిల్లర్లు వెళ్తారు. వెంటనే ఇదంతా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేసి వాళ్ళకి ట్రిప్ షీట్ కూడా జనరేట్ చేయకుండా పోయినటువంటి వాడు రోజుల తరబడి లారీలు తీసుకెళ్ళి నిలబడి, అయ్యో లారీ బాడుగు పెరిగిపోతుందని ఆయన పోదంటే పోదామని చెప్పి ఎవరికొకరికి అమ్ముకొని పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు ఆ దళారులని, వ్యాపారస్తుల్ని, మిల్లర్లని నా దగ్గరికి నేను దరి చేరనివ్వలేదు కాబట్టి వాళ్ళు తగ్గించి కొనాలనేటువంటి ఆలోచన చేస్తే రైతు భరోసా కేంద్రం ద్వారా కొనిపించడం మొదలు పెట్టాం. కాబట్టి ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా నేను మీ అందరికీ మరలా చెప్తున్నా, ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర కన్నా 20% అధికంగా రైతుల దగ్గర నుంచి ధాన్యం అమ్మబోతున్నారు, ధాన్యం కొనబోతున్నారు వ్యాపారస్తులు అనేటువంటిది సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. రైతులకు సంబంధించినటువంటి లాభసాటిగా వ్యాపారం ఉండాలనేటువంటి ఆలోచన తప్ప రైతులను మోసం చేయడం, రైతుల పేరు పెట్టి దండుకోవడం, రకరకాలైనటువంటి కార్యక్రమాలు మనం చూసాం. అందులో ప్రధానమైనటువంటిది నీరు చెట్టు.